Hello నమస్తే, నేను journalist ynr. allu arjun ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా పెద్ద ట్రెండింగ్. allu arjun ఆంధ్రప్రదేశ్లో janasena, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో చాలా పెద్ద ఎత్తున నటులు పిఠాపురంలో pawan kalyan గారి విజయం కోసం పనిచేస్తూ వచ్చారు. ఫిజికల్గా అక్కడికి వెళ్ళారు. ఈవెన్ రామ్ చరణ్ గారు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం కాకపోయినా అక్కడికి పిఠాపురం ఫిజికల్గా ఆయన వెళ్ళొచ్చారు. సో దాని కారణంగా pawan kalyan గెలుపుని వాళ్ళంతా కాంక్షిస్తూ వచ్చారు. చాలా పెద్ద ఎత్తున సినిమా నటులు కూటమికి మద్దతుగా క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. కూటమికి మద్దతుగా సినిమా నటులు చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. వేరే అధికార పార్టీ వైపు మాత్రం సినిమాకి సంబంధించిన గ్లామర్ ఎక్కడ కనపడలేదు. సినిమా నటులు ఎక్కడ కూడా పెద్దగా కనపడలేదు. ఎక్సెప్ట్ పోసాని కృష్ణమురళి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడం మినహా క్యాంపెయిన్లో ఎక్కడ కనపడలేదు. ఒక యాంకర్ శ్యామల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాంపెయిన్ చేశారు. వేరాజ్ allu arjun Nandyal లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిల్ప రవికి మద్దతుగా అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అక్కడికి వచ్చిన వాళ్ళకు మీడియాతో మాట్లాడుతూ రవి చాలా మంచివాడు, నా స్నేహితుడు, నిత్యం ప్రజల్లో ఉండేవాడు, సో ఆయన గెలిపించండి అంటూ ఒక అప్పీల్ చేశారు. సో ఈ అప్పీల్ చేయటం అనేది తెలుగుదేశం పార్టీ మీడియాకి కంటగింపుగా మారింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా అంత కంటగింపు ఉందో లేదో నాకు తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీ మీడియాకి కంటగింపుగా మారింది. సో ఇదే సందర్భంలో నాగబాబు గారు ఒక ట్వీట్ చేశారు. సో మన దారిలో రానివాడు మనవాడైనా పరాయివాడే, మన దారిలో నడిచేవాడు పరాయివాడైనా మనవాడే అంటూ ఒక ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్ allu arjun గారిని ఉద్దేశించి చేసిన ట్వీట్గా ప్రచారం జరుగుతుంది చాలా పెద్ద ఎత్తున. సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తూ అల్లు అర్జున్కి వ్యతిరేకంగా చాలామంది పోస్టులు పెడుతూ ఉన్నారు. ఆ తర్వాత నాగబాబు గారు తాను ఈ ట్వీట్ చేసింది అల్లు అర్జున్ ఉద్దేశించి కాదు అని చెప్పారు. సో ఇష్యూ అక్కడికి పోయింది, ఆ ఇష్యూ అక్కడితో సమస్య పోయింది. బట్ తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం అల్లు అర్జున్ని టార్గెట్ చేసి కొంతమంది వ్యక్తుల్ని తీసుకొచ్చి allu arjun పైన రకరకాల కామెంట్స్ చేయిస్తోంది. అల్లు అర్జున్కి వ్యతిరేకంగా డిబేట్స్ పెట్టిస్తోంది. అల్లు అర్జున్కి వ్యతిరేకంగా మాట్లాడుతోంది. గంగోత్రిలో ఎలా ఉన్నావు నువ్వు, ఈరోజు ఇలా అయ్యావంటే మెగా ఫ్యామిలీ కారణం, నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తే మళ్ళీ గంగోత్రి స్థాయికి వెళ్ళిపోతావు, ఈ తరహా వ్యాఖ్యలు allu arjun పైన చేస్తున్నారు. ఇంత టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంటుంది ఆయన పైన? సో ఆయన ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకోలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని కూడా చెప్పాలా, శిల్ప రవికి ఓటేయండి అని చెప్పారు, తన స్నేహితులు అని చెప్పారు. సో చాలామంది అలా ప్రచారం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈవెన్ వెంకటేష్ గారు ఉన్నారు, వ్యక్తి వెంకటేష్ గారు, ఆయన ఖమ్మం వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేయండి అని చెప్పారు, కాకిలూరు వెళ్ళి బీజేపీ అభ్యర్థికి ఓటేయండి అని చెప్పారు. సో సినిమా నటులు వాళ్ళకు వాళ్ళకున్న పర్సనల్ అఫిలియేషన్ కారణంగా ఆ అభ్యర్థులకు ఓటేయమని చెప్పడం అనేది చాలా సాధారణంగా చాలా సందర్భాల్లో జరిగేది. ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేయకుండా చిరంజీవి గారు బీజేపీ అభ్యర్థులకు ఓటేయండి అని చెప్పారు. సో చిరంజీవి గారు ఎక్కడ టార్గెట్ కాలేదు మరి ఎందుకు తెలుగుదేశం పార్టీ మీడియాకి? విక్టరీ వెంకటేష్ గారు ఎందుకో టార్గెట్ కాలేదు మరి తెలుగుదేశం పార్టీ మీడియాకి? allu arjun మాత్రం టార్గెట్ అయిపోయారు. ఎందుకు టార్గెట్ అయ్యారో తెలియదు. ఈవెన్ pawan kalyan గారిని ఫాలో అవుతూ pawan kalyan గారి ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకెళ్లే కొన్ని ఛానల్స్, కొంత సోషల్ మీడియా ఉంది. ఈవెన్ వాళ్ళు కూడా దాడి చేయలేదు allu arjun గారి పైన ఈ స్థాయిలో. తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం దాడి చేస్తోంది. తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం ఆయన్ను చాలా పెద్ద ఎత్తున ఆయనకు వ్యతిరేకంగా డిబేట్స్ పెడుతోంది, ఆయనకు వ్యతిరేకంగా ఒక ఐడియాలజీని పంప్ చేసే ప్రయత్నం చేస్తూ వస్తుంది.
సో ఇది ఖచ్చితంగా సరైనది కాదు. సేమ్ టైం ఇక్కడ అల్లు అర్జున్కి మెగా కుటుంబానికి మధ్య ఏదో గ్యాప్ వచ్చింది, చాలా పెద్ద వాళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గ్యాప్ ఉంది, ఆఘాతం ఉంది అని చెప్పే ప్రయత్నం కూడా తెలుగుదేశం పార్టీ మీడియా చేయడం very unfortunate. Telugu Desam party media ఆ గ్యాప్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తుంది అనిపిస్తుంది చాలా సందర్భాల్లో. I'm sorry to say, Telugu Desam party media కుటుంబాల్లో వ్యక్తులకు సంబంధించిన వివాదాలను తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టి ఒక వికృత ఆనందాన్ని పొందుతూ ఉంటుంది చాలా సందర్భాలు. You name it, నేను కొన్ని పదుల ఎగ్జాంపుల్స్ చెప్పగలను. షర్మిల గారి పైన క్యారెక్టర్ అసాసినేషన్ వెనుక తెలుగుదేశం పార్టీ మీడియా ఉంది. గతంలో pawan kalyan గారి పైన క్యారెక్టర్ అసాసినేషన్ వెనుక తెలుగుదేశం పార్టీ మీడియా ఉంది. గతంలో జూనియర్ ఎన్టీఆర్ గారి పైన క్యారెక్టర్ అసాసినేషన్ వెనుక తెలుగుదేశం పార్టీ మీడియా ఉంది. తాజాగా అల్లు అర్జున్ గారి పైన నేరుగానే క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ మీడియా. తాజాగా జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఉన్న వివాదాలను ఏ రకంగా రాజకీయంగా వాడుకుంటుందో కూడా రాష్ట్ర ప్రజలంతా చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మీడియా పర్టికులర్గా చేస్తున్నది. సో అదే ప్రయత్నం ఇప్పుడు ఇక్కడ చేస్తూ వస్తుంది. So Telugu Desam party media target చేసి గతంలో జూనియర్ ఎన్టీఆర్ని ఏ రకంగా టార్గెట్ చేశారో ఇప్పుడు అల్లు అర్జున్ కూడా అలాగే టార్గెట్ చేశారు. ఆయన ఎలక్షన్ జరిగిన రోజు ఇలా ఓటేసిన తర్వాత నేను ఏ పార్టీలకి సంబంధించిన వ్యక్తిని కాదు, నేను అందరి వాడిని, అన్ని పార్టీలకి దగ్గర వాడిని, అన్ని పార్టీలతో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, అన్ని పార్టీలు నాకు పరిచయాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. సేమ్ కేవలం శిల్పారవి నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి అక్కడికి వెళ్ళి అతన్ని విష్ చేయడానికి వెళ్ళానని మాత్రమే క్లారిఫికేషన్ ఇచ్చాడు. ఆ క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాతే ఆగాలి కదా. ఇవి నా క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా ఇదే తరహా క్యాంపెయిన్ని tdp media చేస్తూ వస్తుంది, ఇదే తరహా క్యాంపెయిన్ కంటిన్యూ చేస్తూ వస్తుంది. సో టీడీపీకి నచ్చకపోతే, టీడీపీకి పడకపోతే, టీడీపీకి పాజిటివ్గా లేకపోతే అందరూ దుర్మార్గులు, అందరూ దుష్టులు తెలుగుదేశం పార్టీ మీడియా దృష్టిలో. బట్ అటువంటి భ్రమల్లో వాళ్ళు ఉన్నారు. ఆ భ్రమలు తొందరలోనే వీడిపోతాయి.